చాలా రోజుల తర్వాత మన గుట్కాగాడు కొడాలి నాని ప్రెస్ మీట్ పెట్టాడు. అయితే ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి ఆ వీడియో చూస్తాం. ఆ వీడియో చూసిన దాని మీద తర్వాత దాని మీద మనం విశ్లేషణ ఇద్దాం. అరే గుట్కా షురూ చేయరా గుట్కా.
చంద్రబాబు నాయుడు భక్తుడా? నాకు యాభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు నలభై సార్లు నేను తిరుపతి వెళ్ళా, ఇరవై సార్లు గుండు కొట్టించుకున్నా, పదిహేను సార్లు కింద నుంచి నడిచి వెళ్ళా, ప్రతి సంవత్సరం వెళ్తా. చంద్రబాబు నాయుడు ఎన్నిసార్లు గుండు కొట్టించుకున్నాడు అక్కడికి వెళ్ళి? వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనది ఏంటి? భక్తులు మహిళలు కూడా వెళ్ళి గుండు చేయించుకుంటారు, మహిళలు కూడా వెళ్ళి గుండు చేయించుకుంటారు. ఈయన ఎన్నిసార్లు చేయించుకున్నాడు? ఈయన వెంకటేశ్వర స్వామి భక్తుడా? రాజకీయాలకు వెంకటేశ్వర స్వామిని వాడుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా దెబ్బ కొట్టాలంటే నువ్వు డైరెక్ట్ రా, ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రత్యక్షంగా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామినే, ఆయన ప్రసాదాన్నే రాజకీయాల్లోకి లాక్కొచ్చేసినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈరోజు ఇటువంటి దుర్మార్గం చేసి ఆలయ ప్రతిష్టని, వెంకటేశ్వర స్వామి విశిష్టతని దెబ్బతీసినటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి రావాలని చెప్పి, దీనిలో ఎటువంటి తప్పు జరగలేదన్నది ప్రజలకి తెలవాలని చెప్పి ఒకటికి పదిసార్లు చెబుతున్నాం. ఎటువంటి విచారణ జరిపిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము సిద్ధంగా ఉన్నామని చెప్తే సిట్ అని చెప్పి, ఈయన సిట్ అంటే కూర్చునేవాడు, స్టాండ్ అంటే నుంచునేవాడు ఒక ఆఫీసర్ని వేశాడు. ఏం రాస్తాడు? లోకేష్ దగ్గరికి ఈయన దగ్గరికి వెళ్ళి ఏం రాయమంటారు సార్ అని చెప్పి అడిగి రాస్తారా సిట్ రిపోర్టు? మీకు దమ్ముంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితో విచారణ జరిపించండి, లేకపోతే సిబిఐతో విచారణ జరిపించండి. ఏమీ లేవు. సిట్ అంట, సిట్ అంటే కూర్చునేవాడు, ఈయన కూర్చోమంటే కూర్చునే సిట్ అనే ఒక పోలీస్ ఆఫీసర్ని వేసి విచారణ జరిపిస్తాడంట. ఈ రాష్ట్రంలో నీ పార్టీ కార్యకర్తలు, నాయకులు బరి తెగించి రోడ్ల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను చంపుతున్నారు, నాయకులను చంపుతున్నారు. వీళ్ళ మక్కలు ఎరగొట్టావా? వాళ్ళ మీద కనీసం కేసులు పెట్టగలిగావా? నువ్వు నీ పార్టీ వాళ్ళ మక్కలు ఎరగొట్టలేవు, నువ్వు వచ్చి అవతల వాళ్ళ మక్కలు ఎరగొడతా. ఇవన్నీ పోసుకోవాలి కబుర్లు ఎందుకు? నీకు దమ్ముంటే నీ పార్టీలో జరుగుతున్నటువంటి అక్రమాలు, నీ పార్టీ ఎమ్మెల్యేలు, నీ పార్టీ కేడర్లు చేస్తున్నటువంటి దుర్మార్గాలనే అరికట్టు, వాళ్ళ మీద చర్యలు తీసుకో. నువ్వు ఇవన్నీ చేయకుండా నొట్సలతోనే ఒకటి చెబుతావు, నోటితోనే ఒకటి చెబుతావు. ఇక ఇరవై నాలుగు గంటల దేవుడైనా రాజకీయమే, మామైనా రాజకీయమే, ఏదైనా రాజకీయమైనా మన బతుకు.
ఓకే, చెప్పాడు కదా, ఏమంటున్నాడు? చంద్రబాబు నాయుడు భక్తుడా, నేను నా వయసులో దాదాపుగా నలభై ఐదు సార్లు వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నా, గుండు కొట్టించుకున్నా, చాలాసార్లు గుండు కొట్టించుకున్నా, పదిహేను సార్లు మెట్టు మీద నడిచా. ఇప్పుడు నువ్వు భక్తుడివా కాదా అని చెప్పి మేమేమన్నా నేను క్లారిఫై చేయమన్నావురా గుట్కా? నువ్వెంత భక్తుడివో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టావు, గుర్తుందా? ఏం పెట్టావురా? ఆంజనేయ స్వామికి చెయ్యిరిగిపోతే వచ్చిన నష్టం ఏముంది, అంతర్వేదిలో రథం తగలబడిపోతే వచ్చిన నష్టం ఏముంది, ఇవన్నీ పోసుకోల మాటలు తప్ప నుంచి పనికి మాల మాటలు అని చెప్పి మాట్లాడావు. ఒరే, నువ్వు నిజంగా హిందూ భక్తుడివైతే, నువ్వు నిజంగా కానీ నీలో ఒక భక్తి భక్తి అనేది ఉంటే ఆంజనేయ స్వామి చెయ్యిరిగిపోతే ఏమైందని మాట్లాడతావా? నిజంగా నీకు అంత భక్తి ప్రేమలు ఉంటే, నువ్వు నిజంగా హిందూ భావాలు నీలో ఉంటే ఆ పదాలు పడతావురా నువ్వు గుట్కా? ఎరా లారీ క్లీనర్గా అద్దాలు తుడిసే నా కొడక. అయినా చాలా రోజులైంది, ఎక్కడికి పోయావురా? ముఖంలో కళ తగ్గిపోయింది, ఫేస్లో ఏదో పీక్కపోయినట్టుంది, వెనకెవడో పెన్ను పెట్టి గుచ్చుతుంటే తప్పనిసరి మాట్లాడాలన్నట్టుగా మాట్లాడుతున్నావు. ఎందుకంటే పక్కన మీ మిత్రుడు చూసావా, మైక్ తీసుకొని మాట్లాడటానికి ఉత్సాహ ఉత్సాహపడుతున్నాయి నా కొడుక్కి, అందుకే నీకు ఇచ్చి తెంగేశాడు మాట్లాడమని చెప్పి. ఆ మాట్లాడి మాట్లాడమని చెప్పి నీకు ఇచ్చాడు. అధికారం ఉన్నప్పుడు బో మాట్లాడారు కదరా, బో రెచ్చిపోయారు కదరా నా కొడక, లంబడి కొడక. ఏం మాట్లాడి ఇప్పుడు మా బొచ్చు పీకు రా, వచ్చి నువ్వు పీకు, మా బొచ్చు రా వచ్చి పీకు. చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గెలవకపోతే పాలేరు పని చేస్తానన్నావు కదా, నేర్చుకొని వచ్చావా? చెప్పులు దొరకటం, బూట్లు దొరకటం ఎలాగో, పాలిష్ పట్టడం ఎట్లాగో నేర్చుకొని వచ్చావా? నేర్చుకొని వస్తే వచ్చావు, ఆ గడ్డం గీకించుకో. చిన్నపిల్లల దగ్గర ఐస్ క్రీమ్ తెంగేసేవాళ్ళలాగా ఉన్నావు, దొంగ నా కొడక, ఐస్ క్రీమ్ తెంగేసేవాళ్ళలాగా ఉన్నావు. ఏం మాట్లాడతావురా నువ్వు? ఏం తెలుగుదేశం పార్టీ ప్రతిదీ రాజకీయం చేస్తుందా? చంద్రబాబు నాయుడు గారు రాజకీయం చేస్తున్నాడా? నువ్వేమన్నావురా? తిరుమల విశిష్టతని చంద్రబాబు నాయుడు నాశనం చేశాడా? నువ్వేమన్నావురా? అన్య మతస్థులు ఎవరైనా తిరుపతి తిరుపతి దేవస్థానంలో స్వామివారి దర్శనం చేసుకోవాలంటే డిక్లరేషన్ ఫామ్ ఇవ్వాలి అని చెప్తే నువ్వేం మాట్లాడావురా? అప్పట్లో అధికారాన్ని నెత్తికెక్కి కళ్ళు నెత్తికి బయర్లు గమ్మి ఏం మాట్లాడావురా? గుట్కా నా కొడక, లారీ క్లీనర్ నా కొడక, ఏం మాట్లాడావు నువ్వు? గుడి చంద్రబాబు నాయుడు గారు కట్టారా లేకపోతే వాళ్ళ అమ్మ మొగుడు ఖర్జూరపు నాయుడు కట్టాడా అని చెప్పి నువ్వు అడిగావు, గుర్తుందా? అధికారం అప్పుడు ఒళ్ళు బలిసి నెత్తికెక్కి కళ్ళు నెత్తికెక్కి మాట్లాడావు. ఇప్పుడు మేము అడుగుతున్నాం, ఈరోజు గుడి విశిష్టత గురించి నువ్వు చెప్తే ఎవడింటారా, లేకపోతే నీ అమ్మ మొగుడు చెప్తే ఎవడింటారా నా కొడక? నువ్వెంత లోఫర్ నా కొడుకువి, కాలువ గట్ల మీద పేకాటాడి నా కొడుకువి, క్యాజినో కల్చర్ని తీసుకొచ్చిన నా కొడుకువి, లారీ క్లీనర్గా ఉండేవాడివి, రోడ్ సైడ్ చేయాల్సిన వ్యాపారాలన్నీ కూడా గుడివాడ కాలువ గట్ల మీద చేసినటువంటి దొంగ నా కొడక, నువ్వు చెప్తే తిరుమల ప్రతిష్టత గురించి, తిరుమల విశిష్టత గురించి ఎవరు పట్టించుకుంటారు అని నేను అడుగుతున్నా. ఈరోజు నేను అడుగుతున్నా, సమాధానం చెప్పరా? సమాధానం చెప్పు.
ఈరోజు నడుతున్న సమాధానం చెప్పు దానికి. నువ్వు ఆ తిరుమల విశిష్టత గురించి మాట్లాడుతున్నావు, నువ్వు లడ్డు కల్తీ జరగలేదని నువ్వు చెప్తే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు నమ్ముతారా? రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు కళ్ళ ముందు క్యాజినో నిర్వహించే వీడియోలన్నీ బయటకు వస్తే నేను నిర్వహించలేదు, నాకేం సంబంధం లేదని చెప్పి మాట్లాడిన కొడుకువి నువ్వు. నువ్వు ఇవాళ దేవస్థానం ముందుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి మైక్ ముందు మాట్లాడితే ఏంటో శవాలు తెచ్చిన వాళ్ళ లెక్కన ఏదో ఒక వారం రోజులు టంచి అన్నం తిన్న వాళ్ళ లెక్కన అంత భయం భయంగా మాట్లాడుతున్నావేమి? అధికారం మదం దిగేసరికి నీకు కళ్ళు నెత్తికెక్కిన కళ్ళు కిందకి దిగాయి, అప్పుడు అర్థమవుతుంది. అంత బలవంతంగా ఎవడో వెనక నుంచి బలవంతంగా ప్రెస్ మీట్ పెట్టిస్తే మాట్లాడిన లెక్కన మాట్లాడుతున్నావు. నీకు తెలీదా? నీకు తెలీదా నువ్వెంత లోఫర్ నా కొడుకో, ఎంత లుచ్చా నా కొడుకో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. గుడివాడ ప్రజలు కూడా నిన్ను చెప్పుతో కొట్టినట్టు కొట్టారు, ఓడిపుచ్చారు. ఎందుకని? వీడేదో ఇంతకుముందు మంత్రి కాలేదు, పాపం అధికారం లేదు, అభివృద్ధి చేస్తాలే అని చెప్పన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చింది, మంత్రి వచ్చింది, ఏం చేశావు? గుడివాడలో చెయ్యని గుడిసేటి పనులు చేయని పనులు లేవు నా కొడక. వీడు మాట్లాడుతున్నాడు స్వామి వారికి నేను స్వామి భక్తుడిని చెప్పాడు. వీడు గుడివాడలో సాక్షాత్తు గుడివాడలో ఉన్నటువంటి రంగనాయకుల స్వామి అలాగే వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఐదు ఎకరాల భూమిని కొట్టేశాడు ఈ దొంగ నా కొడుకు. ఈ నా కొడుకు ఇప్పుడు సర్టిఫికేట్ ఇస్తున్నాడు, నేను స్వామి భక్తుడిని అని చెప్పి సర్టిఫికేట్ ఇస్తున్నాడు. ఐదు ఎకరాల భూమిని రంగనాయక స్వామికి సంబంధించినటువంటి అదే గుడివాడలో ఉన్నటువంటి స్వామి వారికి సంబంధించినటువంటి ఐదు ఎకరాల భూమిని కొట్టేశాడు ఈ దొంగ నా కొడుకు. వీడు మళ్ళీ సర్టిఫికేట్ ఇస్తున్నాడు, నేను నేను దేవుణ్ణి, నేను దేవుడు భక్తుణ్ణి అని చెప్పేసి. కొడక సిగ్గుండాలిరా నువ్వు మాట్లాడటానికి. నీకు ఇంకా తెలుగుదేశం పార్టీ యొక్క పవర్ తెలియలా, నీకు అర్థం కాలా. ఇంకా ఇంకా ఏం మాట్లాడుతున్నాడు? ప్రతిదీ రాజకీయం చేయటమేనా చంద్రబాబు, మామతో రాజకీయం గుడితో రాజకీయం అని అంటున్నాడు. సరే నేను నిన్ను అడుగుతున్నా, నేను నిన్ను అడుగుతున్నారా? మీరు బాబాయ్తో రాజకీయం చేశారు, అబ్బతో పార్టీ పెట్టారు, బాబాయ్తో రాజకీయం చేశారు, అధికారంలోకి వచ్చి మీరు చెయ్యని రాజకీయం ఏముందిరా? అరే దేనితో మీరు రాజకీయం చేయలేదురా? నా ఆఖరికి రాజకీయాలతో సంబంధం లేనటువంటి భువనేశ్వరమ్మ గారి మీద రాజకీయం చేశారు. అట్లాగే తన వ్యక్తిగత విషయాలు ఎప్పుడు కూడా మాట్లాడినటువంటి రాజకీయాలు మాట్లాడినటువంటి బాలకృష్ణ కూతురైనటువంటి నారా లోకేష్ భార్య మీద రాజకీయం చేశారు. మీరు ఎవరి మీద చేయలేదురా? షర్మిల మీద రాజకీయం చేశారు. రాజశేఖర్ రెడ్డి సొంత ముద్దుల కూతురు షర్మిల మీద రాజకీయం చేశారు. ఎవరి మీద మీరు చేయలేదురా నా కొడకల్లారా? మీరు మళ్ళీ నువ్వు ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతున్నావా? ఏమి ఇన్నాళ్ళు ఎవరికడి పోయావా? అజ్ఞాతంలో పోయావా? ఎవరైనా ఏ శాస్త్రాన్ని భయంతో దాంకున్నావా? వీడు మాట్లాడతాడు, వీడు ఇంకా వెంకటేశ్వర స్వామికి నాకంటే పరమ భక్తుడు లేడని. నీకు నిజంగా పరమ భక్తత్వం ఉంటే ఈరోజు ఆ స్థాయిలో లడ్డూలో కల్తీ జరిగింది, కల్తీ నెయ్యి వాడారని అంటే నువ్వు మీడియా ముందుకు వచ్చి దాని మీద మాట్లాడతావా? ఆ అంశం గురించి ప్రస్తావిస్తావా? దొంగ నా కొడక నువ్వు నువ్వు ఊరక ప్రజల దగ్గర నుంచి ఒక ముసుగు కప్పుకున్నటువంటి దొంగ నా కొడుకు నువ్వు.
నేను చెప్తున్నా కదా, ఇంకో మాట మాట్లాడుతున్నాడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడులు చేస్తున్నారు, నాయకులు దాడి చేస్తున్నారు. నిజంగా ఆ భయం నీకుంటే నువ్వు మీడియా ముందుకు వస్తావరా? ఈ పార్టీకి నిన్ను కుళ్ళ పొడిచేవాళ్ళే గుడివాడలోనే. తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్యం కోసం పనిచేస్తుంది కాబట్టి నీకు నీ పక్కనున్న పశువుల డాక్టర్ గారికి కాలం మిగిలి భూమి మీద నూకలు మిగిలి బయట ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. లేకపోతే సున్నం ఒళ్ళు సున్నం చేసి పడేసేవాళ్ళే. ఎన్ని మాటలు మాట్లాడావురా నువ్వు? ఖర్జూరపు నాయుడు కొడుకు అంటావా? అవునరా, ఇప్పుడు ఖర్జూరపు నాయుడు కొడుకే రాష్ట్ర ముఖ్యమంత్రి. అరే గుడిసేటి నా కొడక, ఖర్జూరపు నాయుడు కొడుకే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రా. ఖర్జూరపు నాయుడు మనవడే ఈ రాష్ట్రానికి మంత్రిగా పనిచేస్తున్నాడు. ఏం పీకుతావు? ఎవడు బొచ్చు పీకుతావు నువ్వు? చెప్పు, ఇప్పుడు చెప్పు. ఆ కొడక శవాల దగ్గర, అఘోరాల దగ్గర, శ్మశానంలో ఇప్పుడు దా తిరిగేసి వచ్చుంటాడు. అందుకే ఆ కాష్టాల గాడిని కన్నటువంటి ఆ యొక్క ఆ బూడిద వాడి వాడి గడ్డానికి అలాగే తెల్లగా నడుస్తుంది. ఆ పక్కన చూడు వాడు ఎంత భయపడుతున్నాడు. వల్లభనేని వంశీగాడు. ఎక్కడికి పోతారా నా కొడకల్లారా, పందులు కోసినట్టు కోస్తాం గుర్తుపెట్టుకో. ఎక్కడికి పోవు నువ్వు? నీ కన్న తల్లి కాడి నుంచి చెల్లెళ్ళతోటి, అలాగే రాష్ట్ర ప్రజలతోటి, అలాగే వెంకటేశ్వర స్వామితోటి, మతాలతోటి, అన్నిటితోటి రాజకీయం చేసిన ఏకైక లుచ్చా నా కొడుకులు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీలోనే, ఆ పార్టీలోనే. నువ్వు మళ్ళీ మాకు చెప్తావా? నువ్వు మా గురించి మాట్లాడతావా? అరే గుట్కా, నీకు అందుకే మొన్నే చెప్పా, గుడివాడ గాండు గుట్కా పాండు, ఇంకెక్కువ మాట్లాడావంటే ఎగరేస్తాం రా గాండు, గుర్తుపెట్టుకోమని కూడా చెప్తున్నా నీకు. నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏదో చంద్రబాబు నాయుడు కదా ఎట్లా పడితే అట్లా మాట్లాడొచ్చు అనుకుంటున్నావేమో. ఆడుంది నారా లోకేష్, నా కొడక నరాలు తీస్తాడు గుర్తుపెట్టుకో. నీ నరాలు తీసి మెడలో వేసుకొని పేగులతో శివతాండవం చేస్తాడు గుర్తుపెట్టుకో. నువ్వు అనుకుంటున్నావేమో. దమ్ముంటే ఇప్పుడు మాట్లాడరా లోకేష్ గురించి, ఇప్పుడు మాట్లాడరా, ఇప్పుడు మాట్లాడరా. ఏం మాట పడిపోయిందా? మాట పడిపోయిందిరా దొంగ నా కొడక. నీకు ఎన్ని మాటలు మాట్లాడావురా నువ్వు, ఎన్ని మాటలు మాట్లాడావురా? సగం వైఎస్ఆర్సీపీ అధికారం పోవటానికి కారణం కూడా నీ నీ బలిపేరా నా కొడక. నీకు చెప్తున్నా కదా, నీ బలిపే కారణం దానికి. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండు. నువ్వు అనుకుంటున్నావేమో చట్టాన్ని గౌరవించేటువంటి చంద్రబాబు నాయుడిని చూసేవారు, చట్టం బయటికి దాటి నీలాంటి నా కొడుకును శిక్షించే నారా లోకేష్ని చూస్తావు, సిద్ధంగా ఉండు. ఎందుకురా నేను తెలుగుదేశం పార్టీ పార్టీతోటి కుటుంబ సభ్యులతో పెట్టుకున్నాననే రోజు దగ్గరలోనే వస్తుంది, గుర్తుపెట్టుకోను.